Welcome to our channel. నేను మీ అవని. కథలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని లైక్ చేసి అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. Romantic hero part 24. ప్రతి హీరోకి ఒక్క మూవీ అయినా ఫ్లాప్ ఉంటుంది. కానీ రిషి గెస్ట్ రోల్ చేసిన ఏ ప్రతి ఒక్క హీరో కూడా సినిమా అయినా కూడా ఫ్లాప్ కాలేదు. అంతెందుకు, అయిన ఆనవాళ్ళు కూడా ఉండవు. రిషి ఎంచుకునే కథలు చాలా డిఫరెంట్గా, చాలా యూనిక్గా, చాలా మంచివి చూస్ చేసుకుంటాడు రిషి. కానీ ఈ కథను స్క్రిప్ట్ చూసి కాకుండా కేవలం అంటే కేవలం ఈ ఊరికి రావడానికి ఒక సాకుగా తీసుకుని వచ్చాడు. ఇక స్క్రిప్ట్ కూడా చాలా యూనిక్గా రాశాడు ఆ డైరెక్టర్. దాంతో విశ్వ పదే పదే చెప్పడం, ఇక ఆ డైరెక్టర్ కూడా వీళ్ళకు బాగా తెలిసినవాడు కావడంతో అన్నింటినీ మేనేజ్ చేయడానికి రిషికి ఇంకా ఈజీ అయిపోతుంది. ఆ డైరెక్టర్ రిషికి చెప్పాడు, ఇక్కడే ఒక రూమ్ని మీకోసం కొంచెం బాగా రెడీ చేసి ఉంచుతాము అని. కానీ రిషి, రెడీ చేయండి, నేను జస్ట్ డే అంతా ఇక్కడే ఉంటాను షూటింగ్ టైంలో, కానీ నైట్ మాత్రం నేను వేరే చోట స్టే చేస్తాను, నేను చేయాల్సిన పనులు కొన్ని మిగిలిపోయాయి అని చెప్పి అన్నీ ముందే మాట్లాడాడు రిషి. ఇక అక్కడ సినిమా షూటింగ్ అంటే చాలామందికి బయట తెలియనివ్వకుండా షూటింగ్ మేనేజ్ చేయాలి చేస్తూ ఉన్నారు. కానీ చుట్టుపక్కల వాళ్ళైతే రాకుండా ఉండరు కదా, అది కూడా ఊరి చివరన ఉన్న కాలేజ్. కొంచెం చిన్న చిన్న ఊర్లన్నీ అక్కడ నుంచి ఒక 1 కిలోమీటర్ 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్నాయి. మిగతా ఊర్లోకి కూడా తెలియదు అక్కడ షూటింగ్ జరుగుతున్నట్టు. కానీ ఆ కొంతమంది క్రౌడ్ని ఆపడానికి అప్పటికే పోలీసుల్ని కూడా వాళ్ళ సేఫ్టీ కోసం ముందే మాట్లాడాడు ఆ డైరెక్టర్. ఇక పూజకు అన్నీ రెడీ చేస్తుంటే మన రిషి క్యారవాన్లో కూర్చొని మొబైల్లో ఏవో న్యూస్ స్క్రోల్ చేస్తూ ఉన్నాడు. అప్పుడే ఆ న్యూస్లో ప్రముఖ ఇండస్ట్రీస్ అధినేత అయిన ఆయన పెద్ద కొడుకులో చాలా మార్పులు వచ్చాయి. ఆయన ఈ మధ్యకాలంలో ఎవరో ఒక అమ్మాయిని ప్రేమించి బ్రేకప్ ఫేస్ చేశారు. బ్రేకప్ ఫేస్ని ఎదుర్కొన్నట్టు తెలుస్తుంది అంటూ అతడు గడ్డం పెంచేసిన పిక్స్ని అతడు ముందులా లేడు అని అతడి డ్రెస్సింగ్ మీద కూడా అతడు దృష్టి పెట్టడం లేదు. లైట్గా డ్రింక్ చేస్తున్నట్టు కనిపిస్తున్నాడు. సిగరెట్స్ అలవాటు కూడా అయ్యింది అతనికి అన్నీ అంటూ ఇలా న్యూస్ వస్తూ ఉండడంతో రిషికి కోపం వచ్చింది. ఏంటి చెత్త న్యూస్ విశ్వ, అసలు మన ఆఫీస్లో ఏం జరుగుతుంది ఇలా, అసలు వాడెందుకు ఇలా తయారవుతున్నాడు అసలు తనేనా ఇలా తాగి అది ఒక అమ్మాయిని ప్రేమించి ఇలా సిగరెట్లు మందు అంటూ తిరుగుతుంది అని కోపంగా అడిగాడు రిషి. విశ్వ కొంచెం వెటకారంగా, అవును మరి అన్నదమ్ములు ఇద్దరు అస్సలు లవ్ గురించి మీరే చెప్పాలి. ప్రేమించిన వాళ్ళు కనిపించకపోతే ఇలా పిచ్చోళ్ళైపోవాలని మీకు మీరు రాసుకున్నారు కదా కొత్త రాజ్యాంగం. నువ్వు చేస్తే తప్పు లేదు, కానీ మీ అన్న చేస్తే తప్పు వచ్చింది మరి బాబు అని టక్కున వాగేశాడు విశ్వ. రిషి కోపంగా విశ్వ కాలర్ పట్టుకొని, నేను వాడు ఒక్కటేనా ఎలా అవుతాంరా? తనని నేను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాను. అందుకే మర్చిపోలేక 2 ఏళ్ళు పిచ్చోడిలా బ్రతకలేక బ్రతికాను. అసలు నిజం చెప్పాలంటే తను లేని ఈ ప్రపంచంలో నేను కూడా బ్రతకూడదు అని ఏదో జస్ట్ ఉన్నానంటే ఉన్నాను. ఇవి అన్నీ అంటూ 2 years back నేను సైన్ చేసిన ప్రాజెక్ట్స్ అన్నింటినీ వదిలేసి వెళ్ళిపోదామని అనుకున్నా. ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్ళిపోవడానికి సిద్ధమయ్యాను. కానీ అప్పుడు నేను సైన్ చేసిన ప్రాజెక్ట్ వాళ్ళు నడి రోడ్డు మీదకి వస్తారని, మన వల్ల ఎవరు నష్టపోకూడదు అని తను చెప్పిన మాటలు, ఆ మాటల కోసమే ఆ రోజు నేను వాళ్ళకి హెల్ప్ చేసి ఆ ప్రాజెక్టులన్నీ అయ్యేంత వరకు నా బాధను నేను కంట్రోల్ చేశాను. మళ్ళీ ఇక అన్నీ అయిపోయాయి, ఇక దేని జోలికి వెళ్లకుండా అప్పటికైనా నా స్వేచ్ఛ దగ్గరికి, ఎప్పటికైనా నా స్వేచ్ఛ దగ్గరికి నేను వెళ్దాము అనుకున్న సమయానికి హరినారాయణ గారు వెన్నెలని, వెన్నెల ప్రాబ్లమ్స్ని చెప్పి నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు విశ్వ. నాకు తెలుసు తనని ఒక మంచి పొజిషన్లో ఉంచాలి, తనకంటూ ఒక లైఫ్ని తను ఒంటరిగా అయినా బ్రతికేంత ధైర్యాన్ని తనకు ఇవ్వాలి. అందుకే నేను ఇక్కడితో ఆపేద్దాము అనుకున్న నా లైఫ్ని మళ్ళీ మొదలుపెట్టాను తన కోసం. అలాగని నేను నా స్వేచ్ఛను మర్చిపోతానని అనుకోకు విశ్వ. నేను ఇక్కడితో నా జీవితాన్ని ఆపేయను. అలాగని తన్ని మర్చిపోయి కూడా నేను బ్రతకలేను. ఇక వాడి సంగతి అంటావా, వాడు అమ్మా నాన్న మాట దాటలేడు. దాంతోనే ఆ అమ్మాయిని ప్రేమించుంటాడు. వాళ్ళు వదిలేయమనేసరికి అలా ఈజీగా వదిలేసి ఉంటాడు. ఇవన్నీ వాళ్ళ కుటుంబానికి మామూలే కదరా. ప్రేమిస్తే ప్రాణాలు కూడా తీసే రకాలు వాళ్ళు. అయినా ఎవరు ఎలా పోతే నాకెందుకు, ఎవరు ఎలా చచ్చినా నేను పట్టించుకోను. నాకు ఇప్పుడు వెన్నెల ఫ్యూచర్ మాత్రమే ఇంపార్టెంట్. అండ్ టీచర్స్తో మాట్లాడు, తను ఎలా చదువుతుంది, తను కాలేజీలో ఎలా ఉంటుంది అన్నీ కనుక్కో అన్నీ అని అన్నాడు రిషి కోపంగా. విశ్వ రిషి మాట్లాడుతున్న మాటలు విని అక్కడి నుంచి సైలెంట్గా వెళ్ళిపోయాడు. ఆ క్యారవెన్లోంచి పక్కకు వచ్చి ఒక చైర్లో కూర్చొని, చాలా పెద్ద తప్పు చేస్తున్నావు రిషి. నీ చుట్టూ ఇప్పుడు ఏదైతే జరుగుతుందో అది ఇద్దరు జీవితాలు, వాళ్ళ సంతోషాలను వదులుకొని నీ ఫ్యూచర్ కోసం కేవలం అంటే కేవలం వాళ్ళ సంతోషాలని నీ పునాదిగా, నీ ఫ్యూచర్కి పునాదిగా వేశారు రిషి. నువ్వు ఎవరినైతే అసహించుకుంటున్నావో వాళ్ళే వాళ్ళ ప్రేమను నీ కోసం వదులుకున్నారు. ఈ విషయాన్ని నేను చెప్పలేను, వాళ్ళకి ఇచ్చిన మాట నన్ను ఆపుతుంది అని అంటూ బాధపడ్డాడు విశ్వ. ఇదండి ఇవాల్టి ఎపిసోడ్ మన రొమాంటిక్ హీరోది. మీకు మన కథ నచ్చితే లైక్ చేసి తప్పకుండా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో ఉంచుకోండి. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. Bye bye. మీరు కామెంట్స్ ఎక్కువ ఇచ్చి ఖచ్చితంగా లైక్ కొడితే తప్పకుండా డైలీ 2 పార్ట్స్ పెడతాను. Bye bye.